మనలో ఎక్కువ మంది ప్రతిరోజు వాషింగ్ మెషిన్ని యూజ్ చేస్తూనే ఉన్నాం, కానీ దాన్ని క్లీన్ చేయడంలో నిర్లక్ష్యంగా ఉంటాం. వాషింగ్ మెషిన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే దాని సర్వీస్ ఎక్కువ రోజులు వస్తుంది. దుమ్ము, ధూళి, మురికి పేరుకుపోయి పాడవకుండా శుభ్రంగా ఉంటుంది. డిటర్జెంట్ బాక్స్ పురుగుల స్వర్గంగా ఇరుక్కుపోయిన వాషింగ్ పౌడర్తో అచ్చంగా గడ్డకట్టుకుపోయి ఉంటుంది. ఈ కింద టబ్బు కూడా అంతే, స్క్రూ డ్రైవర్ సహాయంతో మొత్తం తీసేసి ఆ మురికంతా మంచిగా శుభ్రం చేసుకోండి. చాలా తేలిగ్గా వస్తుంది. దీనికోసం సర్వీస్ బాయ్ని పిలిచి వాళ్ళకి వన్ థౌజండ్ టూ థౌజండ్ అలా ఇవ్వవసరం లేదు. ఇలా ఒక స్క్రూ డ్రైవర్ సాయంతో దీన్ని మొత్తాన్ని ఓపెన్ చేసేసుకొని రెండు మగ్గులు నీళ్లు పోసి ఇలా అంట్లు కడిగే స్క్రబ్బరు, చీపురు పుల్ల, టూత్ బ్రష్ వీటి సహాయంతో వీటన్నింటినీ శుభ్రంగా ఫస్ట్ మీరు క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం లిక్విడ్, మళ్ళీ కొంచెం సర్ఫ్ అన్నీ వేసి అప్పుడు టబ్ క్లీన్ పెట్టుకోవాలి. ఇక్కడ చూసారా ఎంత సర్ఫ్ పెరిగిపోయిందో. ఇక్కడ పురుగులు పట్టుకుపోయి సర్ఫ్ అంతా గడ్డగట్టుకుపోయి అచ్చులాగా అయిపోయింది. దీన్ని మనం టూ మంత్స్కి ఒకసారి ఇలా పుల్ల సహాయంతో క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకుంటానే ఆ వాటర్ అంతా లోపలికి ఎక్కువ ఫోర్స్గా వస్తాయి. అప్పుడే వాషింగ్ మిషన్లో వాషింగ్ తొందరగా కంప్లీట్ అయిపోతుంది. కరెంటు బిల్లు కూడా ఎక్కువ కాలదు. ఇక్కడ ఉండిద్ది ఈ దుమ్మంతా, దీన్ని కూడా టూత్ బ్రష్తో మంచిగా వీక్లీ వన్స్ క్లీన్ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. అన్నిటిని ఎక్కడెక్కడ మళ్ళీ స్క్రూ డ్రైవర్ సహాయంతో మొత్తం ఫిక్స్ చేసేసుకోండి. ఫిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం సర్ఫ్, నిమ్మకాయ రసం, లేకపోతే ఏదైనా లిక్విడ్, వాషింగ్ మిషన్ది టబ్ క్లీన్ పౌడర్ ఉండేది మనకి సర్వీసింగ్కి వస్తారే వాళ్ళని అడిగితే వాళ్ళు ఇస్తారు. అమెజాన్లో దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి. వీళ్ళైతే సిక్స్ హండ్రెడ్కి త్రీ ప్యాకెట్స్ ఇస్తారు. అమెజాన్లో అయితే టూ హండ్రెడ్కే సిక్స్ ప్యాకెట్స్ వస్తాయి. వాటిని తీసుకుని ఒక ప్యాకెట్ అంతా కాట్ చేసేసి లోపల టబ్ క్లీన్ అని పెట్టేసామంటే చాలు, మంచిగా క్లీన్ అయిపోయింది, టబ్ అంతా వైట్గా వచ్చింది.
మనం చేసినట్టు ఆ డిటర్జెంట్ బాక్సు, ఆ డస్టింగ్ బాక్సు, కింద టబ్బు స్క్రూ డ్రైవర్తో తీసామే, అవన్నీ ఏమి క్లీన్ చేయకుండా డైరెక్ట్గా టబ్ క్లీన్ పౌడర్ తెచ్చేసి ఆ పౌడర్ కాచేసి టబ్ క్లీన్ అని పెట్టేస్తే టబ్ ఏం క్లీన్ అయిపోదు. ఇవన్నీ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే తక్కువ ఖర్చుతో మంచిగా మన washing machine తలతల మెరిసిపోతుంది. అదే దీనికోసం సర్వీస్కి ఎవరన్నా పిలిచామంటే టూ థౌజండ్ తీసుకుంటారు. రూపాయి ఖర్చు లేకుండా వాషింగ్ మిషన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించాను కదా, మీరు కూడా ఇలా క్లీన్ చేసుకోండి. మీ washing machine మంచిగా శుభ్రంగా ఉంటుంది.
వాషింగ్ మిషన్ని గోడకు దగ్గరగా పెట్టకూడదు. washing machine పైపులు లీకేజ్ లేకుండా చూసుకోండి. వాషింగ్ మిషన్కు పౌడర్కు బదులుగా లిక్విడ్ డిటర్జెంట్లు వాడటం మంచిది. పౌడర్లు వాడటం వల్ల అవి మిషన్లో పేరుకుపోయి వాటర్ని లోపలికి ఫుల్గా పోకుండా చూస్తాయి. లిక్విడ్ అయితే మంచిగా అయిపోతుంది. వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికిన తర్వాత డోర్ ఓపెన్ చేసి పెట్టుకోవాలి. దీనివల్ల లోపల తేమ పోయి పొడిగా ఉంటుంది. మిషన్ ఎప్పుడూ డ్రైగా ఉంటుంది. బ్యాక్టీరియా లోపల పెరిగిపోకుండా ఉంటుంది. డ్రమ్ కూడా ఎప్పుడు నీట్గా ఉంటుంది. రూపాయి ఖర్చు లేకుండా వాషింగ్ మిషన్ ఇలా క్లీన్ చేసుకోండి. ఈ సింపుల్ టిప్స్తో వాషింగ్ మిషన్ని శుభ్రం చేసుకున్నారంటే పాడైపోకుండా ఎక్కువ రోజులు వస్తుంది. కరెంటు బిల్లు కూడా తక్కువ కాలుతుంది. నా వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Bye friends.